Hi everyone, this is Dr.Regina. Today I want to make mutton fry, which is so delicious. You have to try this. So for this I have taken half kilo goat meat. I'm going to cook it first by using cooker. Meat already washed thoroughly. Into this we need to add 3/4 teaspoons of turmeric powder and 2 full spoons of red chili powder. For this I have taken 2 medium-sized onions cut into small pieces. I am going to add this. 2 spoons of coriander powder, 1 teaspoon of cumin powder, 1 full spoon of ginger garlic paste and 1.5 teaspoons of salt. Salt you can adjust according to your taste, and mix all ingredients together. Now add 1 small glass of water and then pressure it for 6 to 7 whistles if the meat is tender, but if the meat is hard, you have to make sure 2 more whistles is needed. చూడండి, మటన్ బాగా ఉడికిపోయింది, మెత్తగా ఉడికింది. Mutton fry చేయడానికి బాండ్లీ స్టవ్ మీద పెట్టుకొని వేడెక్కిన తర్వాత ఒక 5 స్పూన్స్ వరకు మనం ఆయిల్ వేసుకోవాలి. Mutton fry చేయడానికి 3 పలావ్ ఆకులు, 4 క్లోవ్స్, కొంచెం దాల్చిన చెక్క, black pepper, cardamom and methi seeds and also dried methi leaves. వీటన్నిటిని ఫస్ట్ యాడ్ చేసుకుందాము నూనెలో. ఇప్పుడు దీనిలోకి యాడ్ చేద్దాం. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. We have to fry the onions until it becomes brown color. Meanwhile, you can add curry leaves also. Now I am adding cilantro, కొత్తిమీర కూడా వేసేసాను. ఇప్పుడు దీనిలోకి మటన్ ట్రాన్స్ఫర్ చేద్దాం. I have added mutton into it. Mix thoroughly. Now you can taste for salt also. If it requires, add some more salt now. Salt ఇప్పుడే సరి చూసుకోండి, మీకు ఒకవేళ సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోవచ్చు.
సో ఇలాగ మీడియం ఫ్లేమ్ మీద ఇదంతా కూడా దగ్గర పడే వరకు మనం ఇలా వేపుకుంటూనే ఉండాలి. Maybe it will take 10 to 12 minutes. Mutton fry మనం చాలా రకాలుగా చేసుకోవచ్చు, అందులో ఇది ఒక వెరైటీ అన్నమాట. సో కమింగ్ వీడియోస్లో ఎన్ని రకాలుగా మనం mutton fry చేసుకోవచ్చో కూడా నేను చూపిస్తాను. ఇప్పటికైతే ఇది చూడండి ఎంత డెలీషియస్గా కనిపిస్తుందో కదా, నూనె అంతా కూడా పైకి వచ్చేసింది. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. Delicious mutton fry is ready. ఈ డెలిషియస్ mutton ఫ్రైని మనము రైస్లోకి, చపాతీలో, ఈవెన్ దోశతో కూడా తీసుకోవచ్చు. పప్పుతోటి లేకపోతే రసంతో చాలా రుచిగా ఉంటుంది. మీరు తప్పకుండా ఈ రకంగా ట్రై చేయండి. చాలామందికి మటన్ కూర ఇష్టం ఉండదు కదా, అలాంటి వాళ్ళు ఇలా చేసి పెడితే కూడా చాలా ఇష్టంగా తింటారు. ఫర్ ఎగ్జాంపుల్ మా సిస్టర్ ఉన్నారు, ఆవిడకి మటన్ కర్రీ చేస్తే అస్సలు ఇష్టపడదు, కానీ ఇలా ఫ్రై చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారనమాట. అలాగే మనలో చాలామంది అలాంటి వాళ్ళు ఉండొచ్చు, కాబట్టి వాళ్ళ కొరకు కూడా ఇది స్పెషల్ రెసిపీ. మీరు ఇలా చేసుకుంటే కొంచెం గ్రేవీ కూడా కనిపిస్తుంది కదా, రైస్లోకి చపాతీలో కూడా అది మనం తీసుకోవచ్చు అనమాట. కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. I hope you enjoy this video. Thanks for watching. Don't forget share and subscribe my channel. Thank you. Bye.